స్నో ఎంత డేంజరస్గా ఉంది అంటే it looks పౌడరీగా ఏదో అలాగా అనిపిస్తుంది దూరం నుంచి, కానీ when we walk మనం హెవీ పర్సన్ అయినా కూడా I can cannot even make a budge. నా ఫుట్ ఇంప్రెషన్స్ కూడా ఏం పడట్లేదు. So this is very very harden అయిపోయినటువంటి స్నో. ఆ ఇందాక కారు తీస్తే చాలా బరువైన కారు అది, ఆ టెస్లా కారు. అది కూడా ఆ టెస్లా కార్ సైతం ఇక్కడ ఏ ఇంప్రెషన్స్ చేయలేకపోయింది. ఒక రెండు మూడు చోట్ల మొహమాటానికి చేసింది, కానీ మిగతా చోట అది ఆల్రెడీ చేసిన చోట మనం చేయగలుగుతాం. ఎస్, బట్ అదర్వైజ్ మిగతా ఎక్కడ కూడా అది కార్ టైర్ ఇంప్రెషన్స్ కూడా వేయలేకపోయింది. సో దీన్ని బట్టి ఏంటంటే ఇది అంతా కూడా స్నో పడుతున్నప్పుడే సో స్నో పడుతున్నప్పుడే వాటర్తో పడింది. ఆ పడడం వల్ల అది స్ట్రాంగ్ అయిపోయింది ఐస్. సో ఇది కరగడానికి టెంపరేచర్ మారితే తప్ప ఇది కరగదు. ఇంకా ఇది కరిగినా చాలా డేంజరే, ఐస్ అయిపోయింది అన్నమాట. ఇది బ్లాక్ ఐస్ అనొచ్చు, కానీ స్నో కూడా ఉంది కాబట్టి బ్లాక్ ఐస్ అని చెప్పలేము. మామూలుగా బ్లాక్ ఐస్ అనేది ఇలాగా అంటారు, అది ఉంటుంది, మనం చెప్పలేము. గాజులాగా ఫ్రిడ్జ్లో తయారైనట్టు అవుతుంది. సో ఇది టెక్సస్లో స్నో కండిషన్స్ ఇండీడ్ చాలా డేంజరస్సే ట్రావెల్ వాటికి. సో ఇలాగా మీకు అలాగా కండిషన్స్. సో ఏది కూడా ఓపెన్ అవ్వడానికి కష్టం, పట్టేసే స్నో అంతా, గేట్స్ అన్నీ కూడా ఏది చేసినా విరిగిపోతాయి ఇప్పుడు. సో అది కండిషన్స్. ఆ లోపల చూసారంటే అది కోర్ట్యార్డ్ కాబట్టి అలాగా గాలి వల్ల స్నో మొత్తం అక్యుములేట్ అయ్యి అక్కడ మాత్రం చాలా హై కాన్సన్ట్రేషన్ లెవెల్స్లో అది స్టాక్ అయింది అక్కడ. Want to share with you guys. So చెప్పడం ఇందాక మర్చిపోయింది ఏంటంటే ఇది టెంపరేచర్స్ ఎలా ఉన్నాయంటే ఇవి ఫారెన్ హీట్లోనే లెవెన్, ట్వెల్వ్, థర్టీన్, ఫోర్టీన్, మహా అయితే నైన్టీన్, సెవెంటీన్ అలా ఉన్నాయి. సో అది సెల్సియస్లోకి రాగానే పది మైనస్ పది డిగ్రీలు, మైనస్ పద్నాలుగు, మైనస్ పదహారు, పదిహేడు అలాగా మినిమం ఉంటాయి టెంపరేచర్స్. పదిహేను, ఇరవై కూడా వెళ్తాయి, మైనస్ ఇరవై అలాగా.
ఇంత మంచు స్నో పడుతున్న దగ్గర ఎంజాయ్ చేయడం చాలా బాగుంటుంది. అంత జాగ్రత్తగా కూడా ఉండాలి. ఆ స్లిప్ అయ్యామంటే మాత్రం కాలు చేయి విరిగిపోతుంటుంది. కనుక జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు కారు వెళ్ళిన తర్వాత చూసారా, అది ఐస్ టైప్లో ఉంది కాబట్టి స్నో కాకుండా కారుకి ఏమన్నా కొంచెం ఎక్కువ మంచు పక్కకి రాలేదు, స్నో కొంచెం మాత్రమే అది కారు గీత పడింది ఆ టైర్స్వి. సో మంచు ఎక్కువ పడిందంటే మాత్రం ముద్దలాగా పక్కకి ఇలా స్ప్రెడ్ అవుతుంటుంది. అసలు ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండే ఐస్ దగ్గర నడవడం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. స్లిప్ అయ్యామంటే బోన్స్ విరిగిపోతాయి. సో చూడ్డానికి ఎంత బాగుందో చూడండి. ఈ సంవత్సరం మాత్రం అమెరికాలో డల్లాస్లో అక్కడంతా చక్కగా మంచు పడింది. కొన్ని చోట్ల అయితే రెయిన్తో పాటు మంచు కూడా స్నో పడడం వల్ల కొంచెం అక్కడ కార్లంతా ముందుకు వెళ్ళిపోవడము అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కనుక జాగ్రత్తగా ఎప్పుడూ ఉండాలి. ఇది ఎవ్వరూ బయటికి రావడం అన్నది ఉండదు. వచ్చినా కూడా కార్లో లోపటి నుంచి బయటికి రావడం, టక్కున వెళ్ళిపోవడం. చూస్తున్నారా, ఇలా రెయిన్ పడుతూ ఉంటుంది, రెయిన్ లాగే మంచు పడుతుంది అన్నమాట.
సౌండ్ అంటే కింద పడి మంచి శబ్దం వస్తుంది, మంచి మీద పడి.
చూడ్డానికి ఇంత అందంగా ఉన్న ఆ స్నో వెళ్ళేటప్పుడు బయటికి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మంచి స్వెటర్స్ వేసుకోవాలి చలి కాపాడడానికి బాడీ. తర్వాత మంచి షూస్ ఉండాలి. అండ్ సన్ గ్లాస్ మంచి పెట్టుకొని ఉండాలి. ఎందుకంటే ఇలా టైంలో సూర్యరశ్మి కంటి మీద పడి డిస్టర్బ్ అవ్వకుండా మనకి. అలాగే కార్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా మనము చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అది మనం రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత మనం ఎదుటొచ్చే వెహికల్కి మనకి చాలా డిస్టెన్స్ ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఈ ఐస్లో అవి స్లిప్ అవ్వడము జరుగుతూ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.